ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కనైన వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అలాగే చాలామంది ఈ వ్లాగ్ గురించి అడుగుతున్నారు కూడా. మన ఛానల్లో ఆల్రెడీ దీని గురించి వ్లాగ్ ఉంది, వీడియో ఉంది. అయినప్పటికీ కొత్త వాళ్ళు వస్తున్నారు, సో వాళ్ళ కోసం అని చెప్పేసి మళ్ళీసారి నేను చేసుకునే పూజతో మీ అందరికీ అందిస్తున్నాను. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే వీడియో చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం. దీన్నే సప్త శనివారాల వ్రతం అని కూడా అంటారు. దీని గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరికి తెలుసు ఈ వ్రతం గురించి. ఈ వ్రతం చేసి ఫలితాన్ని పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా మనం మాటలో చెప్పనక్కర్లేదు. అంత మహిమాన్వితమైన వ్రతం సప్త శనివారాల వ్రతం అన్నమాట. సో ఈ వ్రతాన్ని ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఏ ఫలితం ఆశించి చేస్తారు అంటే దీన్ని ఎవరన్నా చేసుకోవచ్చండి. అంటే సంతానపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఉద్యోగరీత్యా కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ గురించి కానీ, లేదంటే ఇంకా ఎలాంటి సొంత ఇంటి కల, మెయిన్ ఏంటంటే సొంత ఇంటి కల కోసం ఈ వ్రతాన్ని ఎక్కువగా చేసేవాళ్ళు ఉంటారండి. సో నేను ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని చేసుకుంటాను. అంటే మాకు ఇది ఆనవాయితీ అనమాట మొదటి నుంచి కూడా. సో మేము ప్రతి సంవత్సరం కూడా ఈ వ్రతాన్ని చేసుకొని తిరుమల వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం అవుతాం అనమాట. కాకపోతే నేను ప్రతి సంవత్సరం చేసుకున్నప్పుడల్లా కూడా మంచి తిథి చూసుకుని మొదలు పెడతాను. అంటే ఎప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు వచ్చి నేను ప్రతిసారి కూడా శనివారంతో కూడుకున్న శని త్రయోదశి రోజు నేను ఈ వ్రతాన్ని మొదలుపెట్టాను. ఆ రోజు మొదలు పెడితే చాలా మంచిదనమాట. సో అనుకోకుండా ఈసారి మాఘమాసం నాకు బాగా కలిసి వచ్చిందండి. ఆయన నా స్వామి రకరకాల రూపంలో ఆయన ఆశీర్వాదాన్ని మా ఇంటికి పంపించారు. అలాగే సాక్షాత్తు ఆయనే మా ఇంటికి రావడము, అంత మంచి మాసం కాబట్టి పౌర్ణమి రోజు మొదలు పెట్టాలని చెప్పేసి సంకల్పం తీసుకొని మొదలుపెట్టాను. పౌర్ణమి నాడు, మాఘ పౌర్ణమి నాడు మొదలుపెట్టాను, శనివారం నాడు. అంతేకాకుండా ఈ యాక్చువల్లీ నేను లాస్ట్ వీకే స్టార్ట్ చేయాల్సింది, పౌర్ణమి వారం కన్నా ముందు వారం స్టార్ట్ చేయాల్సింది. సో ఇంట్లో కొన్ని పర్సనల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట, ఫంక్షన్స్ అవి. దానివల్ల నేను అప్పుడు స్టార్ట్ చేయలేకపోయాను. దేనికైనా ఒక టైం రావాలి, ఆయన అనుగ్రహం రావాలి అని అంటా ఉంటుంది కదా. సో మేబీ ఆయన అనుగ్రహం ఇదేనేమో ఇప్పుడు మొదలు పెట్టాలని చెప్పేసి సో అందుకే మొదలు పెట్టాను నేను ఈ వ్రతాన్ని మాఘ పౌర్ణమి. నేను ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా, ఏ పండగ, ఏ పర్వదినం అనేది నాకు సంబంధం లేకుండా ఉండదు.
మా ఇన్ మా ఇల్లు, మా పూజ గది, మా తులసి కోట, మా సింహద్వారం ఎప్పుడూ కూడా నీట్గా నిండుగా ఉండాలి. ఎందుకంటే మా ఇంట్లో నిత్యం దీపారాధన, రెండు పూటలు కూడా నిత్య దీపారాధన, ధూపదీప నైవేద్యాలు, అభిషేకాలతో ఉంటుంది కాబట్టి నిత్యం నీట్గా ఉండాల ఉండేలా చూసుకుంటాను అనమాట. నేను ఎంత బిజీగా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా సరే నీట్గా ఉంచుకునే పెట్టుకుంటాను అనమాట. అది నాకు అలా ఉంటేనే నాకు ఇష్టము. సో ఇలాగా పౌర్ణమి పూజ చేసుకుంటున్నాను. సప్త శనివారం వ్రతం మొదలు పెడుతున్నాను కాబట్టి సో లక్ష్మీ శుక్రవారంలో ఈ టూ డేస్లో కొంచెం కొంచెంగా నేను క్లీనింగ్ అంతా చేసుకున్నాను. అంటే ఇల్లంతా కొంచెం లైట్గా బూజులు దులుపుకోవడము, దేవుడి గది కూడా కొంచెం బూజులు దులుపుకోవడము, అలాగే తులసి కూడా సింహద్వారం క్లీన్ చేసుకోవడం అవన్నీ కూడా ముందే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ నేను ఎర్లీగా లేచాను, శనివారం మార్నింగ్ ఎర్లీగా లేచి సో కొంచెం మేగా లేచాను, త్రీ ఓ క్లాక్ అలా లేచి ఫస్ట్ ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని ముందు రోజే మాపని పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ పూజ అంతా చేసుకొని నిత్య పూజ, అభిషేకాలు ఉంటాయి కదా అవన్నీ కూడా చేసుకుని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్నాను. అంతేకాకుండా నేను ఏదైనా స్పెషల్గా పూజ చేసుకున్నా, వ్రతం చేసుకున్నా, నవరాత్రులు ఇలాంటి వాటిని స్పెషల్ స్పెషల్గా పేట పెట్టి చేసుకున్నానంటే కనుక నేను ఖచ్చితంగా చేసేది ఏంటంటే సింహద్వారం దగ్గర ఆవునెత్తితో దీపారాధన చేసుకోవడం. ఎందుకంటే నేను చేసుకునే పూజ షోడశోపచారాలతో పూజ చేసుకుంటున్నాను కాబట్టి వాళ్ళ ఇంట్లోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాను కాబట్టి సో వాళ్ళకి దీపాల కాంతులతో వాళ్ళని ఆహ్వానిస్తూ ఆహ్వానిస్తూగా భావించి నేను అక్కడ దీపారాధన చేసుకుంటున్నాను ఖచ్చితంగా. అంతేకాకుండా ప్రతి లక్ష్య శుక్రశని ఈ త్రీ డేస్ కూడా నేను అలాగా అక్కడ దీపారాధన చేసుకుంటాను అనమాట. సో అలాగే మొత్తం దేవుడి గదిలో దీపారాధన, అభిషేకాలు, తులసికోట దగ్గర, సింహద్వారం దగ్గర మొత్తం అంతా దీపారాధన చేసుకున్నాను. సో రైట్, ఇక్కడ పూజ అయితే మొదలు పెడుతున్నాను. సో నేను చెప్పాను కదా స్వామిని నేను ఎప్పుడు ఏమి అడగనండి, ఒకే ఒకటి అడుగుతాను, సొంత ఇంటి కళ అనమాట, ఇదే అడుగుతాను. సో అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్ పీట పెట్టుకున్నాను కదా, సో పీట పెట్టుకుని స్వామికి అలంకారం అంతా కూడా చేసుకున్నాను, అభిషేకానికి సిద్ధం చేసుకుంటున్నాను. అందులో అన్ని ఆ ఐడియల్స్ ఉన్నాయి కదండి అభిషేకానికి నేను సిద్ధం చేసుకున్న ఐడియల్స్, అవి ఏంటనుకున్నారు, సాక్షాత్తు తిరుపతి నుంచి నా ఫ్రెండ్ నా కోసం తీసుకొచ్చి ఇచ్చారండి. ముందు రోజే నేను అది రీల్ రూపంలో కూడా మీతో షేర్ చేసుకున్నాను అది కూడా. సో అవి కూడా అభిషేకాలకు సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఎలాగ వ్రతం చేసుకుంటున్నాను కదని చెప్పేసి ముడుపు కట్టుకుంటున్నాను. ఎలాగ తిరుపతి వెళ్తాను కాబట్టి సో ప్రతి ప్రతి వారం కూడా పూజ చేసుకున్నప్పుడు ఆ ముడుపు పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటాను. ముడుపు ఏంటంటే నేను సొంత ఇంటి కోసం, సొంత ఇంటి కళ కోసం నేను ఈ ముడుపు కట్టుకుంటున్నాను అనమాట. సో సొంత ఇంటి కళ కలవడం కూడా అంత ఆషమాషి కాదండి, చాలా కష్టాలు పడాలి, చాలా ఎదుగుదల ఎదగాలన్నమాట. సో దానికంటూ ఒక టైం రావాలంటారు ఏమో, నెక్స్ట్ మూమెంట్ ఏముంటుందో మనకు తెలియదు, అది ఎలాగైనా కలగవచ్చు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నా స్వామిని నేను అడిగేది ఇది అనమాట. సో ఇక్కడ మనం ఏంటంటే ముడుపు రూపంలో స్వామికి ఎలా కట్టుకోవాలంటే, అంటే నేను ఇంటిలో ఇంటి గురించి చేసుకుంటున్నాను కాబట్టి, సొంత ఇంటి కళ కోసం చేసుకుంటున్నాను కాబట్టి ఒక చిన్న వెండి ఇల్లు తీసుకున్నాను. అది మా మార్కెట్లో వెండి షాప్లోని. సో దానికి నేను ముడుపు కట్టుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే స్వామికి తులసి తులసి దళాలన్నా, ప పచ్చకర్పూరం అన్నా, ఎండి ఖర్జూరాలు, యాలకులు అవన్నీ కూడా వేసుకొని ఎంతో కొంత దక్షిణదాములు పెట్టుకొని వెండి ఇల్లు ప్రతిమ ఒకటి పెట్టుకొని నేను ముడుపు కట్టుకుంటున్నాను. ఇది సొంత ఇంటి కల కోసం స్వామికి రకంగా ముడుపు కట్టుకుంటారు. అదే వేరే వాళ్ళు ఎవరు కానివ్వండి, ఒకవేళ సంతానపరంగా ఉన్నవాళ్ళు చిన్న ఉయ్యాల లాంటిది, ఆరోగ్యరీత్యా బాగోలేదు అనుకునే వాళ్ళు ఆ ఆ అవయవాల్లో బాడీలో అవయవం యొక్క పాట పెట్టుకుని అలా ముడుపు కట్టుకుని తిరుపతి వెళ్ళి స్వామికి పూజ చేసుకుని సమర్పించుకుని ఆ రకంగా చేసుకుంటారన్నమాట ఈ రకంగా. సో ఇది ముడుపు కట్టుకునే ప్రాసెస్. లాస్ట్ టైం నేను ముడుపు కట్టేటప్పుడు నాకు ఎవరో చెప్పారు ఎండు ఖర్జూరాలు కూడా పెడితే బాగుంటుందని చెప్పేసి. సో అందుకోసం నేను ఎండు ఖర్జూరాలు కూడా పెట్టాను. ఎప్పుడు పెట్టలేదు, ఇప్పుడు నేను యాలకులు, తులసి దళాలు, దక్షిణ తాంబూలము పెడతాను అంతే, పచ్చకర్పూరము. సో ఫస్ట్ టైం నేనైతే కనుక ఎండు ఖర్జూరం కూడా పెట్టాను. చాలా thanks చెప్పినందుకు ఎవరో మన సబ్స్క్రైబర్ చెప్పారండి. సో ఈ రకంగా పెట్టి నేను ముడుపు అయితే కట్టుకుంటున్నాను. ఈ సప్త శనివార వ్రతాన్ని మనము ఏ శనివారమైనా మొదలు పెట్టవచ్చు. ముఖ్యంగా శనివారంతో కూడుకున్న శని త్రయోదశి కానీ, మనకి నెలలో మహాశివరాత్రి వస్తుంది కదా, సో మహాశివరాత్రి శనివారం వస్తున్నా కూడా మనం మొదలు పెట్టవచ్చు. అలాగే మెయిన్ ఈ వ్రతం ఎవరు చేయాలో చెప్పాను కదా, ఎవరైనా ఇబ్బందుల కోసం బా మా ప్రాకులాట పడేవారు. అలాగే మెయిన్ ఎవరు చేస్తారంటే గోచారరీత్యా ఏలినాటి శని ఉన్నవారు, అర్ధాష్టమ శని ఉన్నవారు, అష్టమ శని ఉన్నవారు, జాతకరీత్యా శని మహర్దశి, శని అంతర్దశి ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే మనం ఈ పూజలోని ఫస్ట్ గణపతికి కాకుండా మనము విశ్వసేనుడికి పూజ చేస్తాము. సో విశ్వసేనుడికి పూజ విశ్వసేనుడికి గణపతిగా భావించి ఆయనకి షోడశోపచారాలతో పూజ చేసిన తర్వాత ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి పూజ చేయకుండా శనిదేవుడికి పూజ చేస్తామన్నమాట. శనిదేవుడికి చక్కగా నల్ల నువ్వులు బెల్లము కలిపి ఒక చిన్న స్వామి ఏ రూపంలో మనం పసుపు గణపతి ఎలా అయితే చేసుకుంటామో అలాగే స్వామి ఆ రూపంలో ఉండేలాగా పెట్టుకొని ఆ ముద్దగా చేసుకొని దానికి గంధం ఇంకా కుంకుమ పెట్టిన తర్వాత ఫస్ట్ శనేశ్వరుడికి మనం పూజ చేయాలన్నమాట. ఎందుకంటే సాక్షాత్తు ఆయన అడిగారు, జనాలు నన్ను పూజ చేయడానికి భయపడుతున్నారు స్వామి, నీకంటే మంచిగా చేస్తున్నారు, మరి నా పూజ కూడా అలాగే చేయాలంటే అని అడిగితే ఎవరు అప్పుడు వెంకటేశ్వర స్వామి చెప్పారంట, ఎవరైతే శనివారం నాడు ముందు నిన్ను పూజ చేసి ఆ తర్వాత నాకు పూజ చేస్తారో అలా ఏడు వారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు అనుకున్న కోరిక నువ్వు ఏ రకంగా ఆశీర్వాదం ఇస్తావో అలాంటి ఆశీర్వాదం నాకు వస్తుందని చెప్పేసి సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి ఆ వరాన్ని ఇచ్చాడనమాట. సో అందువల్ల మనం అందువల్ల మనము అంటే ఇలా సప్త శనివార వ్రతం పరంగా కాకుండా ఎవరికైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ ఆ శనిశ్వరుడికి పూజ చేసుకొని తర్వాత స్వామికి పూజ చేసుకోవచ్చు, నిత్య పూజ నిత్య పూజగా కూడా. ఇక నేనేంటంటే ఫస్ట్ గణపతి పూజ చేసుకున్నాను. అదే గణపతిని మనం విశ్వసేనుడిగా భావించి ఆయనకు పూజ చేసుకున్నాను షోడశోపచారాలతోటి. పూజ చేసుకున్న తర్వాత ఫస్ట్ శనిదేవుడికి నేను పూజ చేసుకుంటున్నాను. ఒక మంత్రం ఉంటుంది శని శనిదేవుడిది, ఆ మంత్రాన్ని చదువుకుంటూ స్వామికి నల్ల నువ్వులతోటి అభిషేకం చేసుకొని స్వామికి మళ్ళీ నైవేద్యంలో కూడా ఏడు నల్ల నువ్వుల లడ్డులే నైవేద్యంగా సమర్పించాలన్నమాట. ఇలా ఈ రకంగా ఆయనకి పూజ చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవాలి. మనకి పూజ ఎలా చేసుకోవాలి, మనకి మా బయట మార్కెట్లో బుక్ దొరుకుతుంది సప్త శనివార వ్రతంలో, అందులో మీకు క్లియర్ కట్గా అన్నీ ఉంటాయన్నమాట. ఇక చక్కగా స్వామికి పూజ చేసుకున్న నేను నల్ల నువ్వులు నైవేద్యంగా సమర్పించి ధూపం దీపం నైవేద్యంగా సమర్పించి ఆయన పూజ అయితే చేసుకున్నాను. లడ్డూలు కూడా మనం ఏడే సమర్పించుకోవాలన్నమాట. ఏడు లడ్డూలు చేసేదానికి నైవేద్యంగా పెట్టాలి. మళ్ళీ సాయంత్రం కూడా అదే ఉండాలి, తీయకూడదు. సాయంత్రం కూడా అవే ఉంచి మళ్ళీ మర్నాడు ఉదయం మనం పీడ కలిపే వరకు శనేశ్వర స్వామిని కూడా మనం కదపకుండా అలాగే ఉంచాలన్నమాట. సో ఈ రకంగా ఆయన పూజ చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి. ఈ పూజలో ఈ పూజను మనము ఉదయము సాయంత్రం రెండు పూటలు కూడా చేయాలి. ఉదయం పీఠం పెట్టుకోవాలి. ఉదయం పీఠం పెట్టుకున్న తర్వాత ఉదయం మనం షోడశోపచారాలతో పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా మనం స్వామికి పంచోపచార పూజ చేసుకోవాలి. సో ఉదయం పూజ నియమాలు ఏంటంటే మనం ఉదయం పీఠం పెట్టుకుని పూజ చేసుకుంటాం కదా. సో ఉదయం పూజ పూజ చేసుకున్న తర్వాత పూజలో మెయిన్ ఏంటంటే నియమాలు ఉండాలి. మనం దీపారాధన చేసుకుంటాం కదా, దీపారాధన చేసుకున్న ఒత్తులు ఉంటాయి కదా, అవి మొత్తం ఏడు ఎలగాలి. అంటే ఒక దాంట్లో నా నాలుగు, ఒక దాంట్లో మూడు అనమాట. వెంకటేశ్వర స్వామికి వరిపిండి దీపారాధన అంటే చాలా ఇష్టం కదా, అవి కూడా దీపాలు పెట్టాలండి. వరిపిండి దీపాలు కుదిరితే ఏడు పెట్టండి అని చేయలేను అనుకున్న వాళ్ళు ఒకటి, మూడు, ఐదు మీ ఇష్టం, మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేయొచ్చు. ఒక దీపం పెట్టేవాళ్ళు అందులోనే ఏడు ఒత్తులు వేసి పెట్టుకోవచ్చు. అలాగే వరిపిండి దీపారాధన ఎలా చేయాలంటే వరిపిండిలోని ఆవు పాలు, అరటిపండు, బెల్లము, కొంచెం ఆవు నెయ్యి కలిపి చలిముండగా చేసి దాన్ని దీపాలుగా చేసి అందులో ఆవున ఆవునేతి వేసి సమర్పించాలి. ఒకవేళ ఆవునేతి లేని వాళ్ళు నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నువ్వులోనైనా సరే. ఆ రకంగా దీపారాధన చేసి స్వామికి దీపారాధన చేసి చేసుకోవాలి. ఉదయము నైవేద్యంలో మీరు ఏమైనా పిండి వంట చేస్తే చేయొచ్చు, ప్రసాదంగా పరమాన్నము, చక్కెర పొంగల్ అలాంటివి చేయొచ్చు. చేయలేమనుకునే వాళ్ళు ఉదయం స్వామికి ఏడు రకాల పళ్ళు నైవేద్యంగా పెట్టాలి. అంటే ఒక్కొక్క రంగు ఒక్కొక్క రకం ఒక్కొక్క చొప్పున ఏడు రకాలు ఉండాలన్నమాట. ఏడు రకాల పళ్ళు నైవేద్యంగా పెట్టాలి ఉదయము. సో ఉదయం నైవేద్యం పెట్టినవి మనము మనం స్వీకరిస్తాం అనమాట. మనం ఆ రోజు ఉపవాసం ఉంటాం కాబట్టి అది మనం స్వీకరిస్తాము ఏడు రకాల పళ్ళు నైవేద్యంగా పెట్టిన తర్వాత. సో తర్వాత స్వామికి కర్పూర నీరాజన హారతి ఇచ్చి అక్కడితో పూజ అయిపోతుంది ఉదయం పూజ. ఇంకా సాయంత్రం పూజ అంటారా, సాయంత్రం పూజ మనం పంచోపచార పూజ చేసుకోవాలి. చక్కగా స్నానం చేసుకుని మళ్ళీ పూజ సిద్ధమయ్యి మనము ఆ స్వామికి పంచోపచార పూజ చేసుకుంటాము. ధూపం, దీపం, నైవేద్యము అలా అనమాట. సో పంచోపచార పూజలో ఏంటంటే స్వామికి నైవేద్యంలోని ఏదో ఒక తీపి నైవేద్యం చేసి పెట్టండి. ఆ తీపో చక్కెర పొంగలు అలా ఉంటాయి కదా, చక్కెర పొంగలి, కట్టె పొంగలి, పరమన్నము, గారెలు అలాంటివి చేసి పెట్టండి. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటంటే స్వామికి చక్కెర పొంగల్ చేశానండి. ఆ చక్కెర పొంగల్ చేసి ఒక అతిథికి పిలిచాను నేను. అంటే మనం ఆ రోజు పూజ చేసుకున్నాక ఒక అతిథికి మనం భోజనం పెట్టాలి. ఫస్ట్ నేను నా పూజ చేసిన పూజ చేసిన తర్వాత స్వామికి ఫస్ట్ నైవేద్యం స్వామికి పెట్టేశాను. మళ్ళీ సాయంత్రం కూడా మనము స్వామికి ఏడు రకాల పళ్ళు పెట్టాలి. మార్నింగ్ పెట్టినవి కాకుండా మళ్ళీ సాయంత్రం ఇంకో రకం పెట్ట ఇంకోసారి ఒక్కొక్క రకం చొప్పున ఏడు పళ్ళు పెట్టాలి. పెట్టి ఏడు లడ్డూలు, ఏడు అరటిపళ్ళు కూడా పెట్టాలి సాయంత్రము. లడ్డూలు మనం చేస్తే మంచిది, మనం చేయలేకపోతే బయట మార్కెట్లో కొనేసి పెట్టవచ్చు. అవన్నీ సాయంత్రం పెట్టిన తర్వాత అది అతిథికి ఇవ్వాలన్నమాట. అది నేను తర్వాత చెప్తాను మీకు ఏంటి ఇవ్వాలన్నది. సో ఇలా నేనైతే కనుక స్వామికి ఏవైతే చేశానో సాయంత్రం అవన్నీ కూడా పెట్టి నైవేద్యంగా సమర్ప. ఇక్కడ నేను అతిథి పిలవాలని చెప్పాను కదా, అతిథిగా భార్యాభర్తలు కలిసి వస్తే చాలా మంచిది. వాళ్ళే పద్మావతి వెంకటేశ్వర స్వామిగా భావించి మనము వాళ్ళని మనము సేవ చేసుకోవాలన్నమాట. అలాగా కుదరకపోతే ఓన్లీ భార్యనైనా సరే పిలవచ్చు, భర్త అందుబాటులో ఉండకపోతే కనుక సాధ్యమైనంత వరకు వాళ్ళిద్దరిని పిలవడానికి ప్రయత్నించండి. కుదరకపోతే ఒక్కలైనా పర్వాలేదు. సో ఇక్కడ నేను ఫస్ట్ వారం పూజ చేసుకున్నాను కాబట్టి మా చెల్లి బావని పిలిచాను. వాళ్ళే పద్మావతి ఆమె స్వామి వెంకటేశ్వర స్వామిగా భావించి వాళ్ళకి నేను సేవ చేసుకున్నాను. అంటే మనం వాళ్ళకి భోజనం పెట్టాలన్నమాట. సో నేను వండిన పదార్థాలన్నీ కూడా స్వామికి నైవేద్యం పెట్టాక వాళ్ళకి భోజనం పెట్టాను. సో ఐటమ్స్ కూడా ఎక్కువగా చేయలేదు, తక్కువగా చేశాను. రైసు, సాంబారు, మునంకాడ కాజు కర్రీ చేశాను, క్యారెట్ ఫ్రై చేశాను, అంతే. ఇవి చక్కెర పొంగలి స్వీట్ చేశాను అనమాట. అవన్నీ వాళ్ళకి వాళ్ళు పెట్టి వాళ్ళకి భోజనం అయితే పెట్టాను. భోజనం పెట్టిన తర్వాత వాళ్ళకి మనము కలసం మీద మనం పెట్టాం కదా, కలసం పెట్టుకున్నాం కదా, కొబ్బరికాయ, కలసం కింద ఉన్న బియ్యము, ఏడు రకాల అరటిపళ్ళు, ఏడు రకాల పళ్ళు ఉన్నాయి కదా అవి, ఏడు లడ్డులు, ఇవన్నీ కూడా మనం వాళ్ళకే ఇవ్వాలన్నమాట. సో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర మనం ఆశీర్వాదం తీసుకోవాలి. అక్కడితో మన పూజ పూర్తిగా అవుతుంది. మనం ఉపవాస విరమణ దీక్షను కూడా అతిథి వెళ్ళిన తర్వాత ఉపవాస విరమణ దీక్ష కూడా విరమించాలన్నమాట. అప్పుడు దాకా మనము ఉపవాసం అయితే ఉండాలి. సో ఇలా ఈ రకంగా మనకి ఒక వారం పూజ అయితే పూర్తవుతుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు వాళ్ళకి వడ్డిస్తూ అవన్నీ కూడా చెప్పేశాను, ఎందుకంటే దేవుడి గదిలో నేను క్లిప్స్ అన్ని తీయలేను. సో అందువల్ల నేను దేవుడి గదిని అయితే నేను షూట్ చేయలేదనమాట. అక్కడ దేవుడి గదిలోని వాళ్ళకి అయితే తాంబూలం ఇచ్చేసాను నేను అవన్నీ కూడా ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఆ రకంగా మనకి మొదటి వారం పూజ అయితే అవుతుంది. ఈ రకంగా నేను పూజ అయితే చేసుకున్నాను. ఇలా ఈ రకంగా నా మొదటి వారం పూజ అయితే అయ్యిందనమాట. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కమెంట్స్ రిప్లై అయితే ఇస్తాను. అలాగే నెక్స్ట్ రెండో వారం పూజలో కూడా కూడా నేను మీ డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. సో కలసం మాత్రం ఈ పూజకి పెట్టాలండి, ఆనవాయితీ లేదు అనుకుంటే కాదు. కలసం మనకి మనం లక్ష్మీదేవిగా స్వరూపంగా భావిస్తాము ఈ పూజలోని. సో ఖచ్చితంగా మనము ఈ పూజలో కలసం అయితే పెట్టాలి. ఇలా ఈ రకంగా మనం పూజ చేసుకోవాలి. అలాగే స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం కాబట్టి వీళ్ళైతే తులసిమాల వేయడానికి ప్రయత్నించండి, లేదంటే ఒక్క తులసి దళం అయినా సరే స్వామి పాదాల దగ్గర పెట్టవచ్చు. సో ఇలా ఈ రకంగా నా మొదటి వారం పూజ అయితే అయిపోయింది. నాకు ఈ మాఘమాసంలో బాగా అయితే బాగా బాగుందనమాట. ఒక్క టూ వన్ వీక్లోనే స్వామి పాదాలు మా ఇంటికి రావడము, అది నేను కొనలేదు. అలాగే ఆ పాదాలు కూడా భీష్మ ఏకాదశి రోజు మా సాయంత్రం మా ఇంటికి వచ్చేయండి. ఏకాదశి రోజు అంటే ఉదయం పూజ చేసుకున్నాను, పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాను. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి పార్సల్ ఉందనమాట. సో అదే అలా ఆ రోజు వచ్చింది. అలాగే ఈ ఐడియాస్ ఉన్నాయి కదా, అవి కూడా నేను కొనలేదండి. తిరుపతిలోని మా ఫ్రెండ్ నాకు ఫ్లవర్స్ పంపిస్తారు కదా, అప్పుడప్పుడు నేను చెప్తూ ఉంటాను మా ఫ్రెండ్ గురించి. సో తను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ తన ఫ్యామిలీ కలిసి తిరుపతి వెళ్ళారంట. తిరుపతి వెళ్ళి అక్కడ నుంచి నా కోసం ఈ స్వామివారిని అమ్మవారిని కూడా ఇంటికి మా కోసం తీసుకొచ్చారు. అవి కూడా పంచలోహాలు అనమాట. ఎంత బాగున్నాయో తెలుసా పంచలోహాలు. నా దగ్గర ఒక్క విగ్రహం కూడా లేదు, అన్నీ బ్రాసే ఉంటాయి. బట్ ఫస్ట్ టైం నాకు పంచలోహాల్లో స్వామి రకంగా మా ఇంటికి వచ్చారు. అది కూడా లక్ష్వరం నాడు అనమాట. లక్ష్వారం చక్కగా మా ఇంటికి రా వచ్చారు. లక్ష్వారం అంటే స్వామికి తిరుపతిలో నిజరూప దర్శనం కదా. సో ఆ రోజు మా ఇంటికి వచ్చారు, చాలా చాలా బాగుంది. అలాగే పూజ అయిన తర్వాత నేను మొత్తం మార్నింగ్ పూజ అయిన తర్వాత నేను వీడియోకి రీల్ షూ రీల్ షూట్ చేసుకుంటున్నాను. అందులోని రీల్ షూట్ అవుతున్నప్పుడు తులసిదళం పైనుంచి పడ్డది, మీరు చూసారా వీడియో స్టార్టింగ్లోని. సో ఆ రకంగా ఆయన ఆశీర్వాదం కూడా వచ్చింది. మొదలుపెట్టిన ఫస్ట్ వారమే నాకు ఆయన ఆశీర్వాదం దొరికింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదంతా ఆయన చేయించుకున్న పూజ అనమాట. సో ఏదో మంచి జరగబోయే ముందు ఇలా ఈ రకంగా సూచనలు వస్తున్నాయి. ఏదో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల నేను తొందరగా ఓన్ హౌస్లోకి వెళ్ళిపోవాలనుకుని కోరుకుంటున్నాను. సో మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి నన్ను ఈ రకంగాన. సో ఇది నా మొదటి వారం పూజ ఈ రకంగా జరిగింది. అలంకారం ఎలా ఉంది, బాగుందా? నాకు మాత్రం షాకు.
తులసిమాల పడ్డం ఏంటో నాకు అసలు అర్థం కాలేదండి. మార్నింగ్ ఎప్పుడు అలంకారం స్టార్ట్ చేశాను, ఐదున్నరకి ఎప్పుడు అలంకారం స్టార్ట్ చేశాను. సో పూజ అయ్యేసరికి ఎనిమిది అలా అయ్యిందనమాట. సో అప్పుడు పడ్డా తులసిమాల. మేబీ ఇది ఆయన ఆశీర్వాదాన్ని నేను భావించాను. ఏ పూజ అయినా సరే మనం అనుకుంటే కాదండి, వాళ్ళు అను వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే మనం చేయగలం, స్టార్ట్ చేయమన్నమాట, స్టార్ట్ చేయగలము. అలాగే మన కోరికల మన కోరిక ధర్మబద్ధమైన కోరిక అయితే కనుక ఏదో ఒక రూపంలో మనకి సంకేతం అయితే పంపిస్తారు, అది ఖచ్చితం అనమాట. నేను గట్టిగా నమ్ముతాను. సో నాకు మాత్రం ఫైనల్లీ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజు చాలా హ్యాపీగా ఉన్నాను నేను మాత్రము. నాకు ఆ రకంగా స్వామి బ్లెస్సింగ్స్ దొరికినందుకు నమ్మి చేసుకున్నాను. మనసులో ఎలాంటి చెడు ఉద్దేశంతో కాకుండా మంచి మంచిగా చేసుకున్నాను అనమాట. అందులో వాళ్ళ వాళ్ళ ఏకంగా తిరుపతి నుంచి వాళ్ళు మా ఇంటికి వచ్చారు, వాళ్ళు మంచిగా నేను అలంకారం కూడా చేసుకున్నాను అనమాట. సో ఇది వాళ్ళ బ్లాగు. సో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ ముందుంటా. అంతవరకు బాయ్. గోవిందా గోవింద.